ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారము. మొన్నటి దినం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులుగా దగ్గర ఉంటారు కాబట్టి మీడియా మిత్రులు అందరూ బాగా చూసినారు. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతా అంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఈ విధంగా ఎవరిది దౌర్జన్యం అనాలా ఇది? సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది. ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తుందంటే అది పక్కన తీయాలని తెలుదా? పోలీసులు వన్ అవర్ నుంచి ఎవరు కారు అన్నా ఎవరు పక్కకు తీయడంలే. అంటే మున్సిపల్ వాళ్ళ జాగీర్ మాదిరి, వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతున్నారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీని. ఇకపోతే కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు. మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది. వస్తానే ఏం చెప్పినాడు ఆయన, ఏం సీసీని మార్చినారు అని అంటే, సీసీని ఎందుకు మార్చినాం మేడం గారు, నా దృష్టికి లేని అంశాలు అజెండాలో, రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సీసీ గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు, ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాడు. ఎవరికి? చైర్మన్ గారికి. చేస్తా అంటే ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్ను కొట్టేదానికి వస్తారా, ఇంకా అనరాని మాటలు, బూతు మాటలు మాట్లాడినారు కమిషనర్ గారిని. మేము మంచోళ్ళం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలే. మా పెద్ద ఆయన ఏమంటే, వద్దు హింసా రాజకీయాలు వద్దు, మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము. ఏం మాట్లాడినారు మా కమిషనర్ కానీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ చూసినారు. ఊ అంటే మీదికి వస్తున్నారు కమిషనర్ను ఆయనే నాకు సంబంధం లేని అజెండా వచ్చింది, నేను ఈ మీ మీటింగ్ను బాయ్కాట్ చేస్తాండా అని ఆయనంతకు ఆయనే గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు. దీనికి కొండారెడ్డి అన్నకు ఏం సంబంధం? కొండారెడ్డి అన్న చెప్పినాడు ఆ పొమ్మని. ఆయన అధికారి, అధికారికి తెలుసు ఏ విధంగా మాట్లాడాలా అనేది. ఆయన మాట్లాడిస్తానారా మీరు? ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం అంటా అంటే ఇంకా మీరు ఇంకా కొట్టేదాం కాదు, కొట్టంది ఒకటి తక్కువ. ఆల్రెడీ కొందరిని ఇట్లా చేతులు కానీ పట్టుకున్నారు, వీడియో చూస్తే అర్థమవుతుంది. ప్రమాణాలు అంటావు, మీకు ప్రమాణాలకు విలువ ఉందా? మీకుందే అసలు ప్రమాణాలకు విలువ? నందం సుబ్బయ్యని ఎవరు నా చంపింది?
ఎవరు చంపింది? మీ బావ ఏమో వచ్చి ఏం చెప్పినాడు చౌడమ్మ టెంపుల్ దగ్గర? నాకు ఎలాంటి సంబంధము లేదు చౌడమ్మ తల్లి తోడు అన్నాడు. మా రక్త సంబంధికులకు, మా కుటుంబులకు, మా అనునాయులకు అని ఏమన్నా అన్నాడా? ఏం మీ బావకే కాదు నా తెలివి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ ఉంది. ఎంత లాజిక్గా ప్రమాణం స్వీకారం, అదే దేవుని మీద ప్రమాణం చేసినాడని. అందుకేనా ప్రజలు ఇంటికాడ కూర్చోబెట్టినారు. రెండు నెలల్లో మూడు నెలల్లో నా మీకు టైం అంతే. అదే ఊగడం అదే లాస్ట్ అనుకో. ఇంకా ఊగితే రెండు మీటింగ్లు ఊగుతావా? రెండే, రెండో అది తప్పితే మూడు. కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా? ఏమన్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి ఒక మాట మాట్లాడాలకు. గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉండవు. ఎస్సీ అని ఏమన్నా సస్పెండ్ చేస్తాడా? ఆడ రాసి ఉంటుందా ఉద్యోగం పక్కన ఎస్సీ అని? అతను తప్పు చేసినాడు, సస్పెండ్ చేసినాడు. నోరు ఉందని అదంటే అది మాట్లాడడమేనా? కమిషనర్ ఇంకా కొన్ని మాటలు మాట్లాడినాను. ఏమంటే మా పెద్ద ఆయన ఇంకా మంచోడు కాబట్టి, సౌమ్యుడు కాబట్టి అతను ఏం మాట్లాడాలి, అతను వయసు కన్నా గౌరవం ఇచ్చినావాను? ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే గారు ఎవరినైనా పద్ధతిగా మాట్లాడతారు. నువ్వు వరదరాజు రెడ్డి మతి భ్రమించింది, మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభ్రమించిన మాటలు మాట్లాడుతున్నారు. మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన ఎప్పుడూ నోరు జారడు, అందుకే ఆయన అన్ని సూళ్ళు ఎమ్మెల్యే. ఏక ఛత్రాధిపత్యంగా నడిపినావు నా మున్సిపాలిటీని, మామూలుగా నడపలేను. ఏ విధంగా డబ్బు దోసుకోవచ్చు అనేది నువ్వే నేర్పినావు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. పద్ధతిగానే మళ్ళా పద్ధతిలో కానీ ఇంత చేయొచ్చు అని నేర్పించినావు. ఈరోజు ఒక్క రూపాయి సిపిలు చేసేదానికి లేదు. చేపిస్తే భయపడిస్తావు, చేస్తే భయపడిస్తావు. మళ్ళీ వర్కర్ల మీద ఈరోజు ప్రేమ ఉన్నట్టు, ఇంకా నువ్వేంగా పెద్ద ప్రొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి పరిచినట్టు మాట్లాడుతున్నావు. ఏం రిజిస్టర్ ఆఫీస్ పెద్ద ఆయన ఇంటికి తీసుకుపోలేనా? ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం తీసుకుపోయినాడు రిజిస్టర్ ఆఫీసు. మీ మాదిరి మార్కెట్లో మార్కెట్ పెట్టి డబ్బులు వసూలు చేయలే మీ మాదిరి ప్లాన్గా. ఇంకైనా బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో. నువ్వు నువ్వేమంటే ఇప్పుడు తీసేసిన తహసీల్దార్ కాబట్టి ఊ అంటే ప్రెస్ మీట్లు పెడతా అంటారు, ఊ అంటే ప్రెస్ మీట్లు. మాకంత ఓపిక లేదన్నా, సందర్భము సమయం వచ్చినప్పుడే స్పందిస్తాం.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్ సంబంధించి ఈరోజు ప్రెస్ మీటు. గవర్నమెంట్ వచ్చేసి మా గవర్నమెంట్ వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు కాలేదు, సంవత్సరం తొమ్మిది నెలలు అవుతుంది. గతంలో వాళ్ళ గవర్నమెంటు వాళ్ళ అధికార పక్షము మూడు సంవత్సరాల నుంచి వాళ్ళే కౌన్సిల్ ఉన్నారు, ఇప్పుడు కూడా వాళ్ళే కౌన్సిల్ ఉన్నారు.
చైర్మన్ వాళ్ళే, కౌన్సిల్ వాళ్ళే, ఏ తీర్మానం చేయాలని వాళ్ళే నెగ్గే పరిస్థితి ఉంది. ఈ రెండు సంవత్సరాల్లో వర్షాలు ఎక్కువ ఉన్నాయి. వర్షాలు పడుతుంటే కన్నా కాలువలు రోడ్ల మీదకి వచ్చేసి వాటర్ మొగలు నీళ్లు ఉన్నాయి. దానికోసం అనేసి మా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డు నందు ప్రతి రోడ్డు నందు పరిశీలించి ఈ వార్డులో ఇక్కడ వాటర్ నిలబడుతున్నాయి, ఇక్కడ రోడ్డు వేయాల్సిన పరిస్థితి ఉంది, ఇక్కడ కాలువలు తోవాల్సిన పరిస్థితి ఉంది అనేసి ప్రతి చోటుకు పోయి మున్సిపల్ కౌన్సిల్ ఏ తీర్మానం తెచ్చినా కానీ దాన్ని ఓడించడము, దాని తీర్మానాన్ని పాస్ కాకుండా చేయడము, ప్రొద్దుటూరులో అభివృద్ధి నిరోధకంగా నిలిచినారు ఈ వైసీపీ నాయకులు. ఈరోజు చూస్తే కన్నా నిన్న జరిగిన ఇష్యూలో ఎమ్మెల్యే గారు మూడు మూడు గంటల నాలుగు నిమిషాలకు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈ కౌన్సిల్ వైసీపీ కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్లు కానీ నాలుగు గంటల పది నిమిషాలకు వచ్చారు. చైర్మన్ గారు ఫోన్ చేశారంట బంగారెడ్డి గారికి. ఫోన్ చేసి, అన్న మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎమ్మెల్యే గారు వచ్చారంటే, అమ్మా నేను నిద్రపోయే టైం నాలుగు వరకు, నేను నాలుగు తర్వాతనే వస్తాను, అంతవరకు నువ్వు ఏమైనా నువ్వు పోవాకు, నువ్వు ఆగు అంటే కౌన్సిల్ అందరూ కిందనే ఉన్నారు, చైర్మన్ గారు కిందనే ఉన్నారు, పైకి రాలే. అంటే కేవలం మిమ్మల్ని గె గెలిపించింది ప్రజాప్రతినిధులు ఎన్నుకుంది ప్రజలు, ఏదో ప్రజలకు ప్రొద్దుటూరు డెవలప్మెంట్ చేస్తారు అనే ఉద్దేశంతో గెలిపిస్తే ఆయన ఎప్పుడో నిద్రపోతున్నానని ఆయన వచ్చిన టయానికే కౌన్సిల్ స్టార్ట్ చేయాలా, ఆయన వచ్చిన దానికి మీరు మీరు అనుకునేంత వరకు మీటింగ్ స్టార్ట్ చేసే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తే గినా కొద్దిసేపు ఐదు నిమిషాలు అర్ధగంట లేట్ అటు ఇటు అవుతుందని చైర్మన్ గారు చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏ టైం చూసుకుంటే ఆ టైంలోనే కౌన్సిల్ జరగాలని మీరే నిర్ణయించడం నిర్ణయించడం కూడా ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు చూస్తే గినా ఈ ఎన్నో ఎన్నో రోజుల నుంచి ఈ ఆల్రెడీ చూపించారు మురళి గారు. ఇదే ఫోటో మీడియా మిత్రులు కూడా తెలుసు. ఎందుకంటే ఈ కారు ఎప్పుడు అక్కడే ఉంటుంది. ఎంతోమంది ప్రజలు వస్తుంటారు వాళ్ళ సమస్యలు తెలుసుకునే దానికి, ఎంతోమంది అధికారులు వస్తుంటారు, ఎమ్మెల్యే గారు వస్తుంటారు. కానీ ఈ కారు అక్కడి నుంచి పక్కకు పోదు. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా కారు అక్కడే ఉంది. ఎమ్మెల్యే గారు కారు దిగాలంటే డోర్ కూడా రాలేదు, డోర్ కూడా రాని పరిస్థితి, అక్కడే ఉంటుంది కారు. అంటే అధికారము మాదైతే మీ బలం అక్కడ ఉందని కౌన్సిల్ అంతా మున్సిపాలిటీ అంతా మీ మీరే ఆక్రమించేసి ఏ అధికారి పనిచేసినా కానీ ఏదో ఒకటి తొండి పెట్టి వాళ్ళకి లిటిగేషన్ పెట్టి వాళ్ళు ఇబ్బంది పెడుతూ అంతా అక్కడే కౌన్సిల్లోనే అక్కడే మున్సిపాలిటీలోనే మీరు ఫిక్స్ చేసి ఫిక్స్ చేసుకొని ప్రొద్దుటూరు అమ్మ అభివృద్ధి జరుపుకోకుండా ఆపేది ఎవరో ప్రజలందరూ తెలిసింది. ఇంకొకటి ఇష్యూ జరుగుతుంది, సీసీ గారిని సస్పెండ్ చేసినారనేసి కమిషనర్ గారు తెలియకుండానే ఇవన్నీ ఈ అజెండాలోకి తీసుకొచ్చినారు, నాకు తెలియదు అనేసి బైకాట్ చేసి కమిషనర్ గౌరవంగా ఆయన పరిధి ప్రకారం బయటకు వెళ్తుంటే గిన మున్సిపల్ కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు కమిషనర్ గారిని నోటికి వచ్చినట్టు అర్రే తర్రే అనడము, నీ ఏదో చూస్తాం, నీ కథ చూస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరిస్తున్నారు. ఇంకా మా వార్డు కౌన్సిలర్ గర్షపాటి లక్ష్మీదేవి, ఆమె వార్డు చేసింది అయితే శూన్యం. ఆమె చేసేది ఏంటంటే పంచాయతీలు, భార్య మధ్య పంచాయతీలు ఏదైనా ఉంటే ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు ఎత్తడము, ఏదైనా విగ్రహాలు పెట్టేయాలని పది లక్షలు ఇరవై లక్షలు ఎత్తడము. మా దగ్గర మా వార్డులో చోడమ్మ గుడి ఆర్చి కట్టింది. ఆర్చి కడితే దాదాపు అది ఆర్చి పది లక్షలు పన్నెండు లక్షలు ఖర్చు అయితే కానీ దగ్గర దగ్గర ముప్పై నాలుగు లక్షలు డబ్బులు ఎత్తింది. డాక్టర్లు బ్లాక్మెయిల్ చేసి ఆ వీధిలో ఉండే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఇవన్నీ చేసేది తప్ప ఏమైంతవరకు ప్రొద్దుటూరులో కానీ ఒక అభివృద్ధి పదం పని చేసింది అయితే దాఖలాలు లేవు. ఈరోజు చూస్తే మా వార్డులోనే కాన్పాస్పేట దగ్గర వాటర్ వర్షం పడితే గిన దగ్గర దగ్గర మోకాల్లో నీళ్లు ఉంటాయి. మా అధికారులు తీసుకుపోయి ఆ రోజు చూపించారు. దగ్గర దగ్గర రెండు నెలలు మూడు నెలలు అయితే అధికారులు చూపించాము, ప్లానింగ్ చేసాము, అన్ని అప్పులు చేసాం. ఈ రోజు వరకు అజెండాలోకి రాలే. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు నువ్వు కమిషనర్ గారిని ఛాలెంజ్ చేస్తున్నావు కదా, కేకలేసేదానికి సిగ్గుపోతుంది. మహిళగా ఉండి నువ్వు అక్కడ చిన్న సమస్యను పెద్ద రాదం చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ప్రజల సమస్యల కోసం లేదు. కేకలు ఎంత వేస్తే అంత బంగారెడ్డి దృష్టిలో పడాలా, ఎమ్మెల్యే దృష్టిలో పడాలా అని మీ ఉద్దేశం అంతే. కాబట్టి నువ్వు వాటిలో ఏం చేసినావు అభివృద్ధి దాని గురించి ఛాలెంజ్ చేస్తున్నావు. నువ్వు కేకలేసేది కాదు, రా కూర్చుందాం, మనమే కూర్చుందాం బయటికి, ఇటు మీడియా ముందర కూర్చుందాం. నువ్వు వాటికి ఏం చేసినావు? వాటర్ కానీ కాలువలు కానీ రోడ్డు కానీ ఏమైనా చేసినావు? మీరు వేసిన రోడ్డు పైన చెప్పులు లేకుండా నడిచిన పరిస్థితి, నడచలేని పరిస్థితి. నిర్మలా బేకరీ సందులో రోడ్డు వేసినారు మీరు మీ హయాంలో రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం అంతే. చెప్పులు లేకుండా నడచమను మీ మాజీ ఎమ్మెల్యే కానీ, మీ బంగారెడ్డి కానీ, మీ వైస్ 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 చైర్మన్లు ఇద్దరు కౌన్సిలర్లు, మీ కౌన్సిలర్ అందరిని కలిసి ఒక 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 ఈ నుంచి ఆ మూట వరకు నడచమను. అబ్బా అనుకోకుండా నడిస్తే కానీ మేము ఒప్పుకుంటాం. ఈ ఈ ఛాలెంజ్ స్వీకరించండి ఫస్ట్. తర్వాత ఇంకొక విషయం. కాబట్టి దయచేసి కౌన్సిలర్లో ఎవరి వాల్యూ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి ఇలా మీరు కేకలేసినంత మాత్రాన, మీ భయపెట్టిన మాత్రాన ప్రజలు మిమ్మల్ని చూసి ఓట్లు వేస్తారని కాలం పోయింది. మా ఎమ్మెల్యే గారిని మాట్లాడుతున్నారు మీరు, ఆ వయసు అయిపోయింది, తలకాయ పని చేయడం లేదని మీ బంగారెడ్డి గారు మాట్లాడుతున్నారు. మేము కూడా అంటాము, మీ బాబు గారు నడచలేకపోతున్నారంట, పది నిమిషాలకే ఆడ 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 చీర కనబడితే ఆడ కూర్చోవాలంట, కాళ్ళు ఇంతలో వాసిన అయ్యి నడచలేకున్నాడు, వాటిలో కూడా తిరిగే పరిస్థితి లేదు. మీ బావగారని అంత పొద్దుటూరు ప్రజలందరూ అనుకుంటున్నారంట. మేము అనలేదే ఆ మాట కూడా. మేము గౌరవంగా మా పెద్దాన్ని ఎంత వాల్యూ ఇచ్చి మేము చూసుకుంటామో మీ సైడ్ మీ కార్యకర్తలు అట్లే చూసుకుంటారు. మేము ఎవరిని కించపరిచి మాటలు మాట్లాడడం లే. మా పెద్దాయన గారికి ఈరోజు ఎనభై ఐదు ఎనభై నాలుగు ఏళ్ళ వయసు వచ్చింది. ఆ వయసు వల్ల మీ వాళ్ళు కూడా నడుస్తారో మంచాలు ఉంటారో మీరు ఫస్ట్ మీరు అది చూసుకోండి. మా ఆయన మా పెద్దాయన గారు ఇప్పుడు కూడా ప్రజలు సేవ చేయాలని ప్రజలందరినీ ఎన్నుకొని ప్రజలందరూ ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించి భారీ మేరతో ప్రొద్దుటూరులో మళ్ళా ఎమ్మెల్యేగా ఆరోసారి అవకాశం ఇచ్చారు. అది గ్రేట్. అది పెద్దాయన గారికి. మీరేదో తలకాయ పని చేయాలా అవన్నీ చూడరు. ఎవరు మంచివాడు, ఎవరు మనం పని చేస్తాడు. ఇప్పుడు కూడా మీ మీరు వార్డులో తిరుక్కోకనే మీ కౌన్సిల్ గెలిపించిన కౌన్సిల్ వార్డులో తిరుక్కొని ఎమ్మెల్యే గారు తిరుగుతున్నారు వార్డులలో ఎక్కడే సమస్యలు ఉన్నాయని. మా వార్డు ఇన్ఛార్జ్ తిరుగుతున్నారు ఎక్కడేం సమస్యలు ఉన్నాయి. వార్డు ఇన్ఛార్జ్ సమస్యలన్నీ తీసుకొచ్చి కౌన్సిల్ పెడితే మా మేము పెట్టిన కౌన్సిల్ అజెండా ఒకసారి కూడా రావడం లేదు. మరి ఎవరు ఆపుతున్నారో ఇన్ని ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా, ప్రజలు కూడా మంచి సందేశం ఇవ్వాలని మీకు అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.